జై విశ్వకర్మ, జై మనుమయ. మన మనుమయ సంఘం, తెలంగాణ రాష్ట్ర మనుమయ సంఘం ఆధ్వర్యంలో రేపు అనగా 3వ తారీఖు 2వ నెల 2025 సోమవారం రోజు క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో భాగంగా కమ్మరి వడ్రంగి చేతివృత్తుల వారికి వారి పనిముట్లు, చాలా పదునైన పనిముట్లు వాళ్ళు వాడుతూ ఉంటారు, యంత్రాల మీద పనిచేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఎంతోమంది కాళ్ళు చేతులు పడి, అలాగే వాళ్ళకి ఈ దుగోడ పొట్టు కళ్ళల్లో పడి, ఊపిరితిత్తుల సమస్యలు వచ్చి అనేకమైనటువంటి సమస్యలతో బాధపడుతున్నారు. వారందరినీ ఆదుకొనాలనే దృఢ సంకల్పంతో మన రాష్ట్ర అధ్యక్షులు సుంకోజు కృష్ణమాచార్య గారు కమ్మరి వడ్రంగి చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న కమ్మరి వడ్రంగి సోదరులందరికీ కూడా ఉచితంగా లేబర్ కార్డ్ పంపిణీ కార్యక్రమం అదే క్యాలెండర్ ఆవిష్కరణ రోజు ప్రారంభిస్తున్నారు. కాబట్టి ఇట్టి కార్యక్రమానికి మనుమయ సోదరు అందరూ, కమ్మరి వడ్రంగి సోదరులందరూ విచ్చేసి మీ యొక్క Aadhaar card, ration card, photos, వీటితో పాటు లేబర్ కార్డు పొంది ఎవరికి ఎలాంటి ఆపద వచ్చినా ప్రభుత్వం ఆదుకునే విధంగా మనుమయ సంఘం ఈరోజు కృషి చేస్తుందని చెప్తూ, అందరూ కూడా కేకే గార్డెన్, ఎల్బీ నగర్ సోమవారం 3వ తారీఖు జరిగే, ఫిబ్రవరి 3వ తారీఖు జరిగే క్యాలెండర్ ఆవిష్కరణలో పాల్గొని మన మనుమయల ఐక్యతను చాటాలని, అలాగే మన వృత్తికి అనాది కాలంగా జరుగుతున్నటువంటి వెనుకబాటుతనాన్ని ప్రభుత్వం ముందుండి మనం తెరిపించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మనం అందరం ఐక్యమేదాం. ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమం, లేబర్ ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని తెలియజేస్తూ జై మనుమయ.